బేహద్ పరం మహాశాంతి. బేహద్ ఆత్మిక పరివారమునకు, ఆత్మిక సోదరి సోదరులకు Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్కు స్వాగతం. ఈరోజు మనము జ్యోతి ప్రకాష్ భాయ్ ద్వారా అవినాశి సుఖంతో జీవన్ముక్తి అనగా అసలు సుఖం యొక్క పరిభాష ఏంటో తెలుసుకుంటే జీవన్ముక్తిలో అవినాశి సుఖం ఎలా లభిస్తుంది అనేది కూడా అర్థమవుతుంది. ఇక మనం ఈరోజు విషయంలోకి వస్తే, సుఖము కోసమే ఆత్మ అనంత జన్మల నుండి వెతుకులాట చేస్తూనే ఉంది. ఇలా వెతుకుతూ వెతుకుతూ అనంత కర్మ బంధనాల్లో ఇరుక్కుపోతూ అనంత జన్మ మరణ చక్రాల్లోకి వస్తూ దాని నుండి బయటపడలేకపోతుంది. భలే జ్ఞాని కానివ్వండి, అజ్ఞాని కానివ్వండి, ఇక చివరికి రిజల్టు దుఃఖపడుతూనే ఉన్నారు. మరి దుఃఖం కావాలని ఎవరికీ ఉండదు కదా. ప్రతి ఒక్కరూ కూడా సుఖం కావాలనే కోరుకుంటారు. నిరంతర సుఖం, అవినాశి సుఖంలో ఆత్మ అనంత జన్మల నుండి అనంత సమయం నుండి ఆత్మను భ్రమింపచేస్తూ ఉంటే మరి జ్ఞాన మార్గంలో సుఖం యొక్క పరిభాష ఎలా ఉంటుంది? ఆత్మ ప్రతి ఒక్క సెకండు సుఖం కావాలనే కోరుకుంటూ ఉంటుంది. అవినాశి ఈ సుఖం కోసం ఆత్మ ప్రతి ఒక్క సెకండు ప్రయత్నం చేస్తూ ఉంది. దీన్ని మనం పురుషార్థం అనే అంటూ ఉంటాం. ఏం చెయ్యాలి? ఆత్మ అనంత సుఖం పొందటానికి ఏం చెయ్యాలి? ఏం ప్రయత్నం చేయాలి? పర్మనెంట్గా సుఖం కావాలి అని కోరుకునే వాళ్ళు అసలు సుఖం యొక్క లోతుల్లోకి వెళ్తే కానీ మనకు అర్థమవుతూ ఉంటుంది. సంస్కారం కర్మలుగానే మారుతూ ఉంటాయి. మనం చేసినటువంటి కర్మలు సంస్కార రూపంలో అయ్యి దాని యొక్క ప్రతిఫలంగా సుఖము దుఃఖము అనేది మనకు లభిస్తూ ఉంటుంది. అయితే ఇవే మన లోపల క్రియేట్ చేసుకుంటూ ఉన్నాయి. అంటే కర్మల్ని క్రియేట్ చేస్తున్నాం, కర్మలతోటి కర్మ బంధనాల్ని క్రియేట్ చేసుకుంటున్నాం, కర్మలు చేయగా చేయగా సంస్కారాల్ని తయారు చేసుకుంటూ ఉన్నాం. కాబట్టి మనము సుఖ దుఃఖాలు అనేది మన కర్మల ద్వారానే మనకు లభిస్తూ ఉంటాయి. అసలు ఇంతకీ సుఖాలు అనేవి ఎన్ని రకాలుగా ఉన్నాయి ఇక్కడ చూద్దాం మనం. మూడు రకాలుగా సుఖాలు ఉన్నాయి. ఒకటి దైహిక సుఖం.
అనగా స్థూల ఇంద్రియాల ద్వారా పొందేది, అనుభవించేది అతి ఇంద్రియ సుఖం, ఇంద్రియాలకు అతీతమైనటువంటి సుఖం. అయితే దైహిక సుఖం అంటే ఇంద్రియాలతోటే లభించేది. ఎవరైతే తమను తాము ఆత్మగా అనుకోకుండా దేహంగా భావిస్తూ ఇంద్రియాలకు ఆధీనమైపోయి ఇంద్రియాల ద్వారా సుఖం పొందాలి అనుకొని ఆత్మ జ్ఞానము అనేది అభిలాష వారి లోపల లేకున్న కారణం వల్ల దానిలోనే ఇరుక్కుపోతారు. దేహము, దేహ సంబంధికులు, దేహ సుఖము, దేహ పదార్థాలు ఇరుక్కుపోతూ ఉంటూ ఉంటారు. అందుకే దైహిక సుఖం పొందాలి అని ప్రతి సెకండు ప్రయత్నం చేస్తూ ఉంటారు. అనగా వాళ్లకు ఇంద్రియాల సుఖం పొందాలనే లక్ష్యమే వారికి ఉంటూ ఉంటుంది. ఇదే ముఖ్యము అనుకుని ఇదే లక్ష్యంగా పెట్టుకుంటారు. ఎలాంటి లక్ష్యం ఉంటుందో అలాంటి లక్షణాలే వస్తూ ఉంటాయి. ఇలాంటి వాళ్ళు సంసారం యొక్క ఊబిలో ఆ యొక్క ఇంద్రియాల ద్వారా సుఖం పొందాలని మురికి కూపంలో ఇరుక్కుపోతూ ఉంటారు. దీనికోసం వెంపర్లాడుతూ ఉంటూ ఉంటారు. కొత్త కొత్త కర్మ బంధనాలను తగిలించుకుంటూ ఉంటారు. సంస్కారాలు అనేటువంటి ఊబిలో ఇరుక్కుపోతూ ఉంటూ ఉంటారు. కర్మ ఫలాలు లభిస్తాయి, కర్మల ఖాతాలు పెరిగిపోతూ ఉంటాయి. వాళ్ళ కర్మేంద్రియాల పైన ఏ మాత్రము కూడా నియంత్రణ అనేది ఉండదు. ఏం మాట్లాడుతూ ఉన్నారు, ఏం చేస్తూ ఉన్నారు, ఏమి చెయ్యాలి, ఏమి చేయకూడదు అన్నటువంటి తెలివే వాళ్ళకు అసలు రానే రాదు. ఇదే వారికి అసలైనటువంటి దుఃఖము. వీడి భవిష్యత్తు నిర్మాణం కూడా ఇలాగే చేసుకుంటూ ఉంటారు. ఎప్పుడైతే ఆత్మలో కొద్ది కొద్దిగా చైతన్యం అనేది వస్తూ ఉందో, జ్ఞానంతో ఆత్మ యొక్క అస్తిత్వం గురించి తెలుస్తూ ఉందో, అనగా వాళ్ళు తెలుసుకుంటారు, మేము శరీరం కాదు, ఆత్మలము, ఈ శారీరక సుఖాలకు మించినది ఏదో ఉంది అనుకున్నప్పుడు ధ్యానము, జ్ఞానము ధారణ చేస్తూ ఆధ్యాత్మికంగా ఎదుగుదల పొందాలి అని, సూక్ష్మ జగత్తును అనుభూతి పొందాలి అని అనుకుంటూ ఉంటారు. సూక్ష్మంలో చైతన్యం యొక్క ప్రవాహం వారి లోపల వస్తే, స్థూలం కంటే సూక్ష్మం ఏదో ఉంది అనే భావన కలిగితే, ఇంద్రియ భోగం స్థూలమైంది, దీనికంటే ఏదో గొప్పది ఉన్నది అనుకొని అప్పుడు అతి ఇంద్రియ సుఖం అని ఏదో ఆలోచిస్తారు.
ఇది అతి భ్రమణలాగా ఇదేదో గొప్పగా భావిస్తూ ఉంటారు, అదేదో లభిస్తుందని. అయితే అతీంద్రియ సుఖం అనేది సూక్ష్మ భోగం, అనగా ఇంద్రియాలతోటి కూడా ప్రబలమైన చైతన్య శక్తి ప్రవాహం ఉంటూ ఉంటుంది. అందుకనే అతి ఇంద్రియం అని అన్ను అంటూ ఉన్నారు. ఎప్పుడైతే చైతన్య శక్తి ఎక్కువైపోతూ ఉండ ఉంటూ ఉందో అనేక మనోహరమైనటువంటి దృశ్యాలు వారికి కనిపిస్తూ ఉంటాయి, శబ్దాలు వినపడుతూ ఉంటాయి. దివ్య శ్రవణం, దివ్య దృశ్యం, దివ్య దృష్టి రావచ్చు. ఇక దివ్య దృష్టి తోటి దృశ్యాలను, నృత్యాలను, దివ్య శ్రవణం ద్వారా సంగీతాలను ఎన్నో వింటూ ఉంటారు. ఆత్మ ఆనందపడుతూ ఉంటుంది అవన్నీ చూడటంతో. అది అతీంద్రియ సుఖం అంటే సూక్ష్మాతి సూక్ష్మంగా అనుభవించటం అని అనుకుంటారు. అంటే ఆత్మ అనుభవించేది అనుకుంటారు. కానీ అది సూక్ష్మ శరీరంలో ఉండే సూక్ష్మ ఇంద్రియాలు ఏవైతే ఉంటాయో అవి దానితోటి అనుభవించేది. ఇది కూడా ఒక మాయయే. స్వర్గ సుఖాలు అంటే మాయ స్వర్గ సుఖం అన్నట్టే, మాయ కూడా స్వర్గమే. స్వర్గ సుఖాలు ఇంద్రియాలతోటి అనుభవించేవి అవి కూడా. అందుకని దేవతలు కూడా భోగనా శరీరమే ఉంది. ఇక్కడ పంచతత్వాలు పంచ ఇంద్రియాలు అయితే అక్కడ మూడు తత్వాలు సూక్ష్మ ఇంద్రియాలు ఉంటాయి. అందుకనే బీకే అవ్యక్త వాణిలో ఎప్పుడూ కూడా అతీంద్రియ సుఖం గురించి చెప్తూ ఉండేవాళ్ళు. కానీ వాస్తవంగా అది కూడా ఇంద్రియ సుఖమే అని విషయం వాళ్లకు తెలియదు, వాళ్లకు పూర్తి క్లారిటీ లేదు. వాళ్ళు కూడా స్వర్గ సుఖాలు పొందాలే అంటారు. వాళ్ళ లక్ష్యం కూడా దేవీ దేవతలుగా కావాలి అనేగా. దేవీ దేవతలు అయితే ఆ సుఖం ఉంటుంది, ఈ సుఖం ఉంటుంది, వాళ్ళ లక్ష్యం అంతే ఉంది. అందుకని అవ్యక్తవాణిలో అలా చెప్తూ ఉంటారు. కానీ మరి స్వర్గంలో ఉన్నది అతీంద్రియ సుఖమైనా అక్కడ కూడా ఆత్మస్వరూపంలో సుఖమును అనుభవిస్తూ ఉంటారా అంటే అది కాదు. వాళ్ళకి ఆత్మ జ్ఞానమే లేదు, అసలు బ్రహ్మ జ్ఞానం లేనే లేదు దేవతలకి. ఏ స్వరూపంలో ఉంటారు? మూడు తత్వాల స్వరూపంలో ఉంటారు. అయితే స్వర్గ స్వస్వరూపము అనేది బుద్ధిలో కలిగే అనుభూతియే. అతీంద్రియ సుఖం అనేది అతి ఇంద్రియ అతేంద్రియ అసలైన అర్థము బేహద్ జ్ఞానంతోటే లభిస్తుంది. అవినాశి ఆత్మలు మాత్రమే దీన్ని పొందగలుగుతూ ఉంటారు. ఆత్మతోటి పొందేటువంటి సుఖం.
ఇది ముఖ్యమైనది పరమశక్తి. ఇదే పరమ సుఖం, పరమ శాంతి, పరమ ప్రేమ అనేది కేవలం ఆత్మల్లో అనుభవం అవుతుంది. ఆత్మస్వరూపంలో, ఆత్మస్థితిలో, చైతన్యంలో ఉన్నప్పుడు ఇంద్రియాలకు అతీతమైనది ఇది. ఇంద్రియాతీతం అనే అనాలి. మనసుకు అతీతమైనది, అహంకారంకు కూడా అతీతమైనది. కేవలం బుద్ధి యొక్క వివేకంతో, దివ్య బుద్ధితోటి, దివ్యమైన మనసుతోటి, దివ్యంగా ఆత్మ స్వరూపంలో, పూర్తి ఆత్మ చైతన్యంలో జ్ఞానము ద్వారా దీన్ని పొందేది. అందుకనే పరం సుఖం, పరమానందం, పరం శాంతి అనేది కేవలం ఆత్మలోనే అనుభవం అవుతూ ఉంటుంది. దీన్నే ఇంద్రియాతీతం అనే అంటారు. దేహము దేహ సంబంధీకులకు వదలటం అంటేనే ఇంద్రియాల సంబంధించినవి తెంచేసుకోవటమే బుద్ధితోటి. ఇంద్రియాల నుండి ఏ యొక్క ఇన్పుట్ తీసుకోకుండా ఉండుట. ఇంద్రియాతీత సుఖము పంచేంద్రియాలు, జ్ఞానేంద్రియాలు కూడా అతీతమైనది. అంటే ఇక్కడ ఏంటి అంటే పంచేంద్రియాలు స్థూలమైనటువంటి కర్మేంద్రియాలు, సూక్ష్మ ఇంద్రియాలు అనగానే స్వర్గలోకంలో ఉండేటువంటి ఇంద్రియాలు సూక్ష్మ ఇంద్రియాలు. ఇవన్నీ కూడా గుణాలతోటే తయారైనవి. ప్రకృతి యొక్క అంగాలే ఇవన్నీ. స్థూల గుణాలతోటి అనగా స్థూల శరీరంతో ఏదైతే ఉందో గుణాలతో తయారైంది అంటే సత్వ రజో తమో గుణాలతోటే ఈ యొక్క ఈ సుఖాలు అనేవి లభిస్తూ ఉంటాయి. స్థూలమైనది అంటే పూర్తిగా ఇంద్రియాలతోటి అనుభవించేది తమో గుణమైనటువంటి శక్తి, తమో గుణమైనటువంటి సుఖం. ఇక స్వర్గలోకంలో ఉండేటువంటి సుఖం అనుభవించేది అది రజో ప్రధానమైనటువంటి సుఖం. ఈ యొక్క స్వర్గ సుఖం కంటే కూడా రజో ప్రధానమైన సుఖము విష్ణుపురి వరకు కూడా ఉంటుంది అని కూడా అక్కడ కూడా సుఖభోగము ఉన్నది అని అంటూ ఉంటారు. బేహద్దు జ్ఞానంలో బేహద్దు జ్ఞాని అయితే ఇంద్రియాలకు అతీతమైన అనుభవం చేసుకోగలరు. ఇంద్రియాతీత జ్ఞానం అనేది వాళ్ళకి తెలుస్తుంది. ఇంద్రియ సుఖం స్వర్గలోకంలోనూ దేవీ దేవతల దగ్గర ఉన్నది. అతి మాయ మహామాయ వైకుంఠంలో కూడా ఉన్నది అని బాపూజీ కూడా చెప్పనే చెప్పారు. వైకుంఠంలో కూడా సుఖం ఉంటుంది. అక్కడ చెప్తారు చూడు, స్వర్గ సుఖాల గురించి మరి ఇస్తాము అని ఒక ఋషి దగ్గరికి ఆయన వచ్చినప్పుడు ఆయన వైకుంఠంలో ఇంతకంటే, బ్రహ్మపురిలో ఇంతకంటే సుఖాన్ని నేను చూస్తున్నాను, అప్సరసల్ని, డాన్స్ని అని చెప్పారు ఒక ఋషి. అంటే వాళ్ళ దివ్య దృష్టితోటి ఋషులు కూడా చూడగలరు. ఇక్కడ మనము సారాంశం తెలుసుకోవాల్సింది ఏమనగా మూడు రకాల సుఖాలు ఉన్నాయి. అందరూ సుఖం కావాలని కోరుకుంటూ ఉంటారు. ఆత్మ అనంత సమయం నుండి దీనికోసం వెతుకులాట జరుగుతూనే ఉంది. ఆత్మ రచించిన దగ్గర నుండి ఈ యొక్క సుఖం కోసమే వెతుకుతూ ఉంది ఆత్మ. అది ఇంద్రియ సుఖం, తమో ప్రధానమైన ఇదే ఆత్మ ఈ జన్మ మరణ చక్రంలో మానవ జన్మలు పుణ్యం చేసుకున్నారనుకోండి, వాళ్ళు స్వర్గలోకానికి వెళ్తారు. దీన్ని మళ్ళీ అక్కడ కూడా రజో ప్రధానమైన సుఖమే కదా. అయితే మరి ఈ యొక్క సుఖము ఎంత ప్యూర్ శాకాహారం తిన్నప్పటికీ కూడా, అనగా మేము ఉల్లిపాయ ఎల్లిపాయ తినము అని అనుకున్నా, మేము దేవతలం అయిపోతాము, అక్కడ సుఖం అనుభవిస్తాము అనుకున్నా అది రజో ప్రధానమైనదేగా. ఏ జీవాత్మ అయినా ఇంద్రియ సుఖంలో మునిగిపోతుంది అంటే స్థూలమైన ప్రపంచంలో వాళ్ళు పశు సమానమైన వాళ్ళే. సుఖం అనండి, మనుష్య శరీరంలోనే సుఖము పొందాలనుకునేటువంటి వాడు బురద గుంటలో ఉన్నటువంటి జంతువు లాంటి వాడే, ఊబిలో మురికిలో కూరుకుపోయిన వాడే. ఈ భూమి పైన ఎంత మీరు సుఖం కోసం వెంపర్లాడుతూ పొందుతూ ఉన్నారు అంటే తమో ప్రధానంగా ఉన్నట్టే. దేవీ దేవతలు సుఖము అంటే అక్కడ సతో ప్రధానము రజో ప్రధానము అని అనుకున్నా అది కూడా టెంపరీనే. ఆ సుఖం కూడా భలే సతో ప్రధాన సుఖము విష్ణుపురిలో ఉంది, రజో ప్రధానమైన సుఖం స్వర్గంలో ఉంది అనుకున్నాం. ఇది సూక్ష్మ జగత్తులోని భోగమే, సూక్ష్మ ఇంద్రియాల ద్వారా ఉండేది. సూక్ష్మ ఇంద్రియాలు ప్రబలంగా అనుభవం పొందుతూ ఉంటూ దానిలో ఆత్మ ప్రవాహము ఎక్కువవుతూ ఉంటుంది, ఊర్జ అనుభూతి కలిగిస్తూ ఉంటుంది. అందుకనే అక్కడ బీకే అవ్యక్తవాణిలో అతీంద్రియ సుఖం అనే చెప్పారు. అంత జ్ఞానం మిక్స్ అయిపోయింది. బాబా చెప్పినటువంటి జ్ఞానాన్ని వీళ్ళు యథార్థంగా అర్థం చేసుకోలేకపోతూ ఉన్నారు. ఎందుకంటే వారి లక్ష్యం కూడా దేవీ దేవతలుగా కావాలనే కదా. పెట్టుకున్న లక్ష్యాన్ని వాళ్ళు చెప్తున్నటువంటి జ్ఞానాన్ని వాళ్ళు ఊహించుకుంటూ ఉన్నారు. అందుకనే అతీంద్రియ సుఖం గురించి చెప్తూ ఉన్నారు. ఇక మనము ఇంద్రియాతీతం అనగా కేవలం ఆత్మసుఖము, అహంకారానికి మనసుకు అతీతమైనది, దివ్యమైన మనసు బుద్ధితోటి పొందేది. ఇది రజో తమో ప్రాణ తమో గుణాలకు కూడా అతీతమైనది, అక్కడ ఉండదు. దివ్య బుద్ధి దివ్య మనసు అన్నప్పుడు అది ఉండవు, గుణాలకు అతీతమైనది, భావాతీతం కర్మాతీతం లో అనుభవం అయ్యేది. ఆ ఆత్మ ఆ సుఖ ప్రాప్తి కోసమే ఎప్పుడైతే జ్ఞానం కలుగుతూ ఉంటుందో ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఇంద్రియాతీత సుఖం పొందాలి అని అంటే ఆత్మ జ్ఞానము పొందాలి. ఆత్మ జ్ఞానం వాళ్ళు పొందిన ఆత్మ జ్ఞానంని బట్టి వాళ్ళ స్థితి యొక్క లెక్కను బట్టి వాళ్ళు ఈ రకమైనటువంటి సుఖం కోసం పురుషార్థం చేస్తూ ఉంటారు, సాధన చేస్తూ ఉంటారు. మరి ఈ వీడియో విన్న తర్వాత మీరు ఏ సుఖం కావాలని కోరుకుంటున్నారు, ఏ సాధన చేయాలని కోరుకుంటున్నారో అనేది మీ ఇష్టం. ఫ్రీ will మీ దగ్గరే ఉంది. దీన్ని అనుభవించాలనుకుంటున్నారో, అనుభూతి పొందాలనుకుంటూ ఉన్నారో దాని గురించి ప్రయత్నం చేయటం అనేది మీ కర్మానుసారంగా జరుగుతూ ఉంది. కీచడు పట్టి అంటే మురికిలో ఉండి ఈ సుఖాన్ని అనుభవించాలా, లేక ఇంద్రియాలకు అతీతమైన స్వర్గంలో ఉండి అనుభవించాలా అనుకుంటూ చూసుకోండి. సరే, స్వర్గలోకంలో ఉన్న ఇంద్రియ ఇంద్రియాతీత సుఖం అని అంటే అతీంద్రియం అని అంటున్నారు చూడండి. అది పొందినా కూడా శాశ్వతం కాదు. జన్మ మృత్యువు చక్రం నుండి, కర్మ బంధనాల నుండి ఏం విముక్తి పొందలేరు. కర్మ బంధనాల్లో మాటి మాటికి జన్మ మరణ చక్రంలో మాటి మాటికి రావాల్సిందే. పుణ్యం క్షీణించిన తర్వాత మీ సుఖభోగాలన్నీ అనుభవించేసి క్షీణింపజేసుకుంటే ఇంకేమవుతుంది? స్థూల జగత్తులోకి రావటం జరుగుతుంది, మళ్ళా కష్టాలు అనుభవించటం. ఇదే అతి ఇంద్రియ సుఖము అంటే. ఈ సుఖం స్థూల సుఖమే, ఆ భలే స్థూల సుఖం కంటే మంచిదే, కానీ ఇది కూడా ఇంద్రియాల ద్వారానే కదా. కాకపోతే దుఃఖం అనేది లేదు. స్వర్గంలో ఉన్న దేవతలైనా సరే అనంత జన్మలు ఏమి ఉండవు, అక్కడే పర్మనెంట్గా ఏమి ఉండరుగా. వారికి ఇంత కాలమానము ఉంటుంది, ఇంత పీరియడ్ అనేది ఉంటుంది. అదొక పదవి. పుణ్యం ఉన్నప్పుడు ఆ పదవిలో ఉంటూ ఉంటారు. పుణ్యం కథమైతే మళ్ళా స్థూల జగత్తులోకి రావాల్సిందే. ఇక సతో గుణం తక్కువగా అవ్వటంతో స్థూల జగత్తులోకి వచ్చేస్తారు. పాపం పూర్తిగా కథం అవ్వటం అంటే కింద పాతాళ లోకాల్లో, నరక లోకాల్లో కూడా భోగి యోనియే, అక్కడ కూడా సుఖాలే ఉంటాయి, దల్ మురికి ఊబి ఉంటుంది. అది పూర్తి ఇంద్రియాల సుఖంలోనే ఉంటారు వాళ్ళు, రాక్షసులు, జంతు సమానమైనటువంటి వాళ్ళు. అది కూడా అయిపోయిందనుకోండి, మళ్ళీ భూమి మీదకు వాళ్ళు జన్మ తీసుకుంటారు, అనుభవించడం జరుగుతుంది. అందుకనే అతీంద్రియ సుఖం గుణాలతో నిండి ఉన్నది, జన్మ మరణ చక్రం నుండి ముక్తి ముక్తి ఇచ్చేది కాదు. అందుకని దీనికి అతీతంగా కావాలి అంటే ఆత్మ జ్ఞానము పొందండి. ఆత్మజ్ఞానం లభించినప్పుడు జన్మ మరణ చక్రంలోకి రాకూడదు అనే స్థితి మీకు తెలుస్తుంది. ఇది కూడా ఆ ఇంద్రియాతీత సుఖం కోసమే ప్రయత్నం చేస్తూ ఉంటారు. దీనికోసం మాటి మాటికి జ్ఞానం పొందినటువంటి ఆత్మలు అంతర్ముఖిగా అయ్యి ఆత్మగా భావిస్తూ జ్ఞానాన్ని వింటూ బేహద్ జ్ఞానం ద్వారా బేహద్ పరంపితతోటి కనెక్ట్ అవుతూ ఉంటారు. యోగ శక్తితోటి ఈ పూర్తిగా వాళ్ళ వికర్మలను, పుణ్యమును పాపమును రెండు సమాప్తం చేసుకుంటే పరం సుఖం పరమానందం అనేది లభిస్తూ ఉంటుంది.
ఇది ఇంద్రియ సుఖమును అనుభూతిని పొందటం కాదు. అంటే జన్మ మరణ చక్రం నుండి అతీతంగా అవ్వటం, అవినాశి అజర్ అమర్గా కావటము, ముక్తి పొందటము అనేది, జీవన్ముక్తి పొందటము అనేది దీని ద్వారా లభిస్తూ ఉంది. అచ్చా, ఇప్పుడు ఈ విషయాన్ని తెలుసుకొని మీరు నిర్ణయించుకొని పురుషార్థం చేయండి. జ్ఞానంతో ఇది లభిస్తూ ఉంటుంది. జ్ఞానం దీనికి సంబంధించి పొందాలి అంటే Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్లో బాపూజీ చాలా వీడియోలు పెట్టారు. జ్ఞాన మార్గము, మీ జీవితాన్ని మీరు తీర్చిదిద్దుకోండి. మీ లక్ష్యాన్ని, మీ భవిష్యత్తును, మీ గమ్యాన్ని మీరు ఎంచుకోండి. అంతా మీ చేతుల్లోనే ఉంది. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ని ప్రెస్ చేస్తే నోటిఫికేషన్ రూపంలో బాపూజీ అప్లోడ్ చేసే వీడియోలు మీ యొక్క మొబైల్కి వస్తాయి. అచ్చా, పరం శాంతి, నమస్తే, ధన్యవాదాలు. బేహద్కే బేహద్ పరం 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 మహాశాంతి హై, మహాశాంతి హై, మహాశాంతి హై. నమస్తే, పరం శాంతి.